మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలోని నల్ల నరసింహారెడ్డి కళాశాలలో టెక్ ఫార్మా సంప్రతి మరియు తారా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వేడుకలు కళాశాల ఆవరణలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి సైంట్ లిమిటెడ్ ఫౌండర్ డాక్టర్ పద్మశ్రీ బీవీఆర్ మోహన్ రెడ్డి పాల్గొని వేడుకలను ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల కోసం నాలుగు రోజులు క్రీడలు సంస్కృతి కార్యక్రమాలు ప్రాజెక్టు వర్క్స్ కార్యక్రమాలు చేపట్టినందుకు నల్ల నరసింహరెడ్డి కాలేజీ యాజమాన్యానికి ఇక శుభాకాంక్షలు తెలిపారు ఇక టెక్నాలజీ రోజు రోజుకు పెరుగుతుందనటొ ఆ టెక్నాలజీని ఎలా భవిష్యత్తులో వినియోగించుకోవాలో విద్యార్థులకు తెలిపారు. రానున్న పది సంవత్సరాలలో టెక్నాలజీ మరింత పెరుగుతుందని విద్యార్థులకు చాలా ఆపర్చునిటీ వస్తాయి కాబట్టి విద్యార్థులు ఒక టార్గెట్ తో ముందుకు వెళ్ళాలని సూచించారు. ఈరోజు ప్రోగ్రాం ముఖ్య అతిథిగా పద్మశ్రీ డాక్టర్ వివిఆర్ మోహన్ రెడ్డి గారు ఎవరైతే సెయింట్ అధినేతగా ఉన్నారో వారు వచ్చి పిల్లలకు అధ్యక్షోపన్యాసం చేయడం జరిగింది ముఖ్యంగా ఈరోజు ఈ టెక్ సంప్రతి ఫార్మా సంప్రతి ద్వారా జరుపుకోవడానికి కారణం ఏంటంటే పిల్లల్లో ఇన్నోవేటివ్ స్కిల్స్ అలాగే నేర్చుకున్న దాన్ని పది మందికి ఉపయోగపడేటట్టు సొసైటీకి ఉపయోగపడేటట్టు తయారు చేయడానికి ఒక ప్రోగ్రామ్ లాగా ఏర్పాటు చేసుకొని మా కాలేజీ స్టూడెంట్సే కాకుండా దేశాల నుండి ఇతర రాష్ట్రాల నుండి ఇతర కాలేజెస్ నుండి కూడా చాలామంది పార్టిసిపెట్స్ని ఇక్కడికి ఇన్వైట్ ఈ ఈరోజు నుండి ఈరోజు రేపు మాకు టెక్ ఫెస్ట్ ఫార్మా ఫెస్ట్లో భాగంగా పేపర్ ప్రజెంటేషను అలాగే పోస్టర్ ప్రజెంటేషన్ బీస్ ప్రోగ్రామ్స్ షార్ట్ ఫిల్మ్స్ ఇటువంటి చాలా ప్రోగ్రామ్స్ అవుతాయి వీటన్నిటికీ కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది క్యాష్ ప్రైజెస్ సో ఎల్లుండి అంటే టూ ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఫస్ట్ రోజు కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి ఆల్మోస్ట్ ఒక ఆరు వందల నుండి ఎనిమిది మంది ఎనిమిది వందల ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ కూడా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి రెడీ అయ్యారు రెండు రోజులు ఈ ప్రోగ్రామ్ దొరుకుతుంది అలాగే గత పదిహేను ఇరవై రోజుల నుండి మా పిల్లలు పిల్లలకు చాలా రకాలైన గేమ్స్ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది అందులో కూడా టాపర్స్ గెలిచిన వాళ్ళకు లాస్ట్ రోజు అంటే ఈ శనివారం రోజు మేము వ్యాలెడిట్రీ ఫంక్షన్లో వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ మెడల్స్ మొమెంటోస్ ఇవ్వడం జరుగుతుంది సో నల్ల నరసింహారెడ్డి కాలేజీ ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే మన పిల్లలను భవిష్యత్తు కోసము తయారు చేయడము వాళ్ళని మంచి ఎంటర్ప్రీన్యూర్స్ అంటే మేము ఇన్నోవేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం ఇలా ఈ మధ్య రీసెర్చ్ కోసము మేము రోబోట్ కూడా హ్యూమనాయిడ్ హ్యూమనాయిడ్ చాలా కాస్ట్లీ హ్యూమనాయిడ్ ఓన్లీ ఫర్ రీసెర్చ్ పర్పస్ కొనడం జరిగింది దీన్ని కూడా మేము స్టూడెంట్స్కు రేపటి నుండి మా ఇన్నోవే మా ఇంక్యుబేషన్ సెంటర్లో పెట్టి పిల్లలను ఫ్యాకల్టీ కూడా దీని మీద వర్క్ చేయిస్తున్నాం వీటన్నిటికీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భారతదేశము అగ్రదేశాలతో దీటుగా తయారవడానికి మనం తయారు చేసుకోవాలి పిల్లలను తయారు చేసుకోవడం అనేది మా ఉద్యోగ దేశం దీనికి మా చైర్మన్ గారు నల్లా నరసింహారెడ్డి గారు ఎంతో అందరికీ కూడా మా అందరినీ కూడా ఎంతో ఉత్సాహపరిచేటట్టు చేస్తున్నారు వాళ్ళు కూడా మా అందరికీ మా పిల్లలందరికీ ముఖ్యంగా ఫ్యాకల్టీ కూడా చాలా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళను మోటివేట్ చేస్తూ అందరు డిసిప్లిన్లో ఉండేటట్టు హెల్ప్ చేస్తున్నారు నల్ల మల్ల నల్ల నరసింహారెడ్డి గారి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో టెక్ సంప్రతి ప్రోగ్రామ్ చేశాము ఇది చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి వచ్చారు మన నల్ల నరసింహారెడ్డి గారి ఇన్స్టిట్యూట్కి ఇది చాలా మంచి ప్రోగ్రాము ఎందుకంటే దీనివల్ల ఒకటి టెక్నాలజీలో చాలా వరకు నేర్చుకుంటారు పిల్లలు దాంతోపాటు చేయగలుగుతారు దక్కిన పిల్లలతో మాట్లాడి కొన్ని విషయాలు తెచ్చుకోగలుగుతారు ఇప్పుడు ఏమో కాస్తే వీళ్ళు ఆట పాట సంస్కృతి గురించి కూడా నడుస్తుంది సో ఈ కాంబినేషన్ ఆఫ్ ఆల్ దీస్ వన్ ఈజ్ కాలేజ్ సెకండ్ వన్ ఇస్ నెట్వర్కింగ్ అండ్ థర్డ్ వన్ ది ఎక్స్ట్రా కరిక్యులర్ ఆ మూడిని ఇంటిగ్రేట్ చేస్తూ ఈ పర్టికులర్ ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు నేను నల్ల నర్సింహారెడ్డి గారి ఇన్స్టిట్యూట్ని కంగ్రాటేట్ చేస్తున్నాను ఈ ఇనిషియేటివ్ని స్టార్ట్ చేయడానికి మన పిల్లలందరికీ చాలా వచ్చే సంవత్సరాల్లో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి ఎందుకంటే టెక్నాలజీ చాలా తొందరగా మారుతూ ఉంది టెక్నాలజీ మారటం వల్ల డిస్ట్రప్షన్ జరుగుతుంది అంటే కొత్త ఆలోచనలు వస్తాయి ఆ కొత్త ఆలోచనలతో చాలామంది ఎంటర్కున్నట్స్ అవ్వచ్చు సో దాంతో అది కూడా మోటివేట్ చేయడానికని నేను ఈరోజు కాస్త ఇప్పటిదాకా ప్రపంచంలో టెక్నాలజీ ఎలా మూవ్ అయింది ఇక వచ్చే రోజులు ఇంకా ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది ఇంకా ఎంత బాగా యాక్సిలరేట్ అవుతుంది ఎంటర్ప్రినర్షిప్ తీసుకోవాలి వాళ్ళకి ఒక ఆబ్జెక్టివ్స్ అంటూ ఉండాలి టార్గెట్స్ అంటూ పెట్టుకోవాలి వాళ్ళందరూ ఇన్నోవేటివ్ మైండ్ సెట్ డెవలప్ చేయాలంటే మాట్లాడుతున్నాము చాలా చక్కగా ఉందంటే కాలేజీ చాలా సంతోషం రావడానికి ఐ విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ